Hi friends, welcome back to my channel. మిత్రులారా, ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో చాలామంది సబ్స్క్రైబర్స్ మరియు తల్లిదండ్రుల కోరిక మేరకు ఈ వీడియోలో ఏఎన్యు అంటే ఆచార్య నాగార్జున యూనివర్సిటీ డిస్టెన్స్ డిగ్రీలు తెలంగాణ స్టేట్లో హయ్యర్ education కోసం కానివ్వండి లేదా గవర్నమెంట్ జాబుల కోసం కానివ్వండి చెల్లుబాటు అవుతున్నాయా అంటే వ్యాలిడిటీ అవుతున్నాయా లేదా అనే అంశం పైన డిస్కస్ చేస్తాను. ఒకవేళ చెల్లుబాటు అయితే దానికి ఏమైనా కట్ ఆఫ్ డేట్ ఉందా లేదా కట్ ఆఫ్ సంవత్సరం ఏమైనా ఉందా అనే అంశం గురించి కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఎందుకంటే ఈ అంశం పైనే చాలామందికి కన్ఫ్యూజన్ అయితే ఉంది. ఎందుకంటే ఏపీ స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ 2014 ప్రకారం నెలకొన్న నేపథ్యంలో గందరగోళ పరిస్థితికి అయితే తావు తీసింది. ఈ అంశాలన్నింటినీ ఈ వీడియోలో నేను క్లారిఫై చేస్తాను. కాబట్టి నా వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మిత్రులారా, ఇక్కడ కట్ ఆఫ్ డేట్ అంటే జూన్ 2, 2014. ఏఎన్యుకు సంబంధించిన ఏవైతే స్టడీ సెంటర్లు తెలంగాణలో ఉన్నాయో ఆ స్టడీ సెంటర్లో జూన్ 2014 కన్నా ముందు ఎవరైతే అడ్మిషన్ తీసుకొని మీ డిగ్రీలు కంప్లీట్ చేసుకున్నారో అలాంటి డిగ్రీలన్నీ ఫర్దర్ education కానివ్వండి లేదా గవర్నమెంట్ జాబ్స్ కానివ్వండి తెలంగాణ స్టేట్లో కూడా చెల్లుబాటు అవుతాయి. దీనికి సంబంధించిన గైడ్లైన్స్, రూల్స్, రెగ్యులేషన్స్ అన్నీ ఇదివరకే ugc తన ప్రకటనలో పేర్కొంది. ugc లేదా డిఈబి రూల్స్ ప్రకారం మనం చూసినట్టయితే ప్రతి యూనివర్సిటీకి టెరిటోరియల్ జ్యూరిస్డిక్షన్ పరిధి అనేది ఉంటుంది. ఆ పరిధిలో ఉన్న స్టడీ సెంటర్లో మాత్రమే అడ్మిషన్ తీసుకొని మీ డిగ్రీ కంప్లీట్ చేసుకోవాలి. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాలు సపరేట్ అయిన నేపథ్యంలో ఆ యూనివర్సిటీకి సంబంధించిన అన్ని స్టడీ సెంటర్లు టెరిటోరియల్ జ్యూరిడిక్షన్ పరిధిలోనే ఉండాలి. కాబట్టి తెలంగాణలో ఉన్న ఏఎన్యుకు సంబంధించిన అన్ని స్టడీ సెంటర్లు ఆంధ్రప్రదేశ్ స్టేట్కే సంబంధించినవి. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్న స్టడీ సెంటర్లో మాత్రమే అడ్మిషన్ తీసుకొని మీ డిగ్రీలు మీరు కంప్లీట్ చేసుకోవాలి. ఇక్కడ అందరు కన్ఫ్యూజన్ ఏంటంటే 2014 జూన్ లోపే డిగ్రీ కంప్లీట్ అవ్వాలా లేదా తర్వాత కూడా డిగ్రీ కంప్లీట్ చేసుకోవచ్చా? ఇక్కడ అందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే జూన్ 2014 కన్నా ముందు తెలంగాణలో ఉన్న ఏఎన్యుకు సంబంధించిన స్టడీ సెంటర్లో అడ్మిషన్ తీసుకొని ఆ అడ్మిషన్ ఎప్పుడైనా మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. కానీ date of admission, year of admission అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇయర్ ఆఫ్ అడ్మిషన్ మాత్రమే మనం కన్సిడర్ చేసుకోవాలి. అది ఎప్పుడు కంప్లీట్ చేసుకున్నారా అనేది మీ ఇష్టం. ఇక్కడ అడ్మిషన్ తీసుకున్న సంవత్సరం వేరు, మీ డిగ్రీ కంప్లీట్ చేసిన సంవత్సరం వేరు. ugc లేదా డిఈబి మీరు తీసుకున్న అడ్మిషన్ ఇయరే పరిగణలోకి తీసుకుంటుంది. కాబట్టి 2014 జూన్ కన్నా ముందు ఎవరైతే అడ్మిషన్ తీసుకొని మీ డిగ్రీలు పూర్తి చేసుకున్నారో అలాంటివన్నీ తెలంగాణ స్టేట్లో కూడా చెల్లుబాటు అవుతాయి. ఈ విషయం ప్రతి ఒక్కరూ గమనించండి. దీనికి సంబంధించి ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే నా ఛానల్లో ఉంది.